శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట తొమ్మిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం ఉపనిషత్తులు మా మనం విశ్వసించాలి. ఈ సృష్టికి ఆధారమైనటువంటి ఉపనిషత్తులే మనకి ఆధారం అని మనం చెప్పుకుంటూ ఉన్నాం నిన్న. ఈ సృష్టి అంతా కూడా పరమేశ్వర స్వరూపమని వేదం ఒక్కాణిస్తుంది. మనం దాన్ని విశ్వసించాలని ఒకటి రెండు సార్లు మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఒక అందమైన రెండు పక్షులు ఒక చెట్టు మీద నివసిస్తూ ఉన్నాయి. అవి ఎప్పుడూ కలిసే ఉంటున్నాయి, విడివట్టల్లా ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉన్నాయి. స్నేహితులుగా ఒకే వృక్షం మీదే ఉంటున్నాయి. ఒక పక్షి రసఫలాలన్నీ కూడా ఆస్వాదిస్తూ ఉన్నాయి. మంచి మంచి పళ్ళని అవి ఆరగిస్తూ ఉంది. ఇంకో పక్షి దానిని చూస్తూ ఉంది. ఇదేం ఆరగించటంలా, ఆ తినేదాన్ని చూస్తూ ఉంది. మరి ఎవరు ఈ రెండు పక్షులు? ఇది చిన్న కథలాగా మనం చెప్పుకుంటున్నాం. ఆ రెండు కూడా విడదీయలేని, రెండు ఒకదాన్ని ఒకటి విడదీయడానికి అవకాశం లేదు. వారే జీవేశ్వరులు. అంటే ఎవరు? జీవుడే బ్రహ్మం. బ్రహ్మం అంటే ఇంకోటి కాదు. ఏ జీవుడైతే ఉన్నాడో వాడే బ్రహ్మం. అది బుద్ధిలో ప్రతిఫలించినప్పుడే పరమేశ్వరుడు అర్థమవుతుంది. నీ బుద్ధిలో వెలగాలి. ఎక్కడో భగవంతుడు అనుకుంటున్నాం, ఎక్కడో లేడు, నాలోనే ఉన్నాడని ఎప్పుడైతే అర్థమైందో జీవుడు ఉంటే బ్రహ్మం ఉన్నట్లు తెలుస్తుంది. ఆధారమైన శరీరం మనకు కావాలి కాబట్టి ఆధారంగా శరీరం ఉన్నది, కానీ ఆడించే భగవంతుడు ఒకడు ఉన్నాడా లేడా? వాడే బ్రహ్మపదం అని చెప్పుకుంటున్నాం మనం. ఈ దేహం కూడా మాయామయమే. ఎందుకని? ఏదైతే ఉన్నదో ఇదంతా మాయే. మనం చెప్పుకున్న నిన్న సత్వ రజ తమో గుణాలు, దాని దాంతో అది ఉండబట్టే ఆడిస్తూ ఉన్నది ఇది మాయ. ఈ దేహాన్ని వ్యాధులు వచ్చినా బాగు చేసుకోవచ్చు మనం. వ్యాధులు వస్తూ ఉంటాయి, డాక్టర్ దగ్గరికి వెళ్తాం, దాన్ని సరైన ప్రిస్క్రిప్షన్ తీసుకుంటాం, ఏ మందు వాడాలో ఇస్తారు, మరలా తగ్గుతుంటుంది. ఎంత యోగా చేసినా, ఎంత మంచి ఆహారం తీసుకున్నా వృద్ధాప్యాన్ని ఆపలేం మనం.
పదేళ్ల వయసులో ఉన్నావు, ఇప్పుడు తొంభై ఏళ్ల వయసులోకి వచ్చావు, వృద్ధుడు అయిపోయావు. ఎందుకని? దేహం మార్పు చెందుతుంది. ఈ దేహాన్ని అమృత భాండంలో పెట్టినా కూడా ఏం ప్రయోజనం లేదు. చివరికి ఎక్కడ పడు తెల్లి? ఈ జ్ఞానం రాకపోతే అజ్ఞానికి ఉన్నంత కాలం కూడా మరల తల్లి గర్భంలో పడాల్సింది. వెళ్ళి ఎక్కడ పడేది లేదు, తల్లి గర్భంలో చివరికి పడాల్సింది. అందుకే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఏ సంసారే భవతుస్తారే కృపయాపారే పాహి మురారే అని ఎన్నిసార్లు చెప్పుకున్నాం మనం. దానికోసమే మన తపనంతా కూడా. జన్మరాహిత్యం అంటే అదే, తల్లి గర్భంలో పడకుండా ఉండడం కోసం. ఇది ఎంతకాలం ఉన్నా కూడా ఈ దేహం లేకుండా పోయేదే. నువ్వు ఎంత శుభ్రంగా ఎన్ని పన్నీరు చల్లినా, ఎంత పట్టుబట్టలు కట్టినా ఒకనాడు వెళ్ళిపోవాల్సిందే. ఎందుకని? దీనికి ఆది ఉంది, అంటే వచ్చింది కాబట్టి మళ్ళీ పోవాలి. ఆది ఉంది కాబట్టి అంతం ఉండాలి. దేనికైతే ఆది ఉన్నదో దానికి అంతం ఖచ్చితంగా ఉంటుంది. మీ దేహం ఒకనప్పుడు లేదు, వచ్చింది, మరలా పోతుంది. ఇది తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. దేహానికి విలువ ఎప్పుడు? దేనికోసం వచ్చామో తెలుసుకున్నప్పుడే విలువ దీనికి. ఇంత మంచి మానవ జన్మ వచ్చింది, దేనికోసం వచ్చింది అది తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా ఏదో అన్ని జీవరాశుల్లాగానే తింటూ తిరుగుతూ పండుకుంటే ప్రయోజనం లేదు. దానివల్ల అన్నిట్లాగానే నీకు ఏదో జరిగిపోతూ ఉంటుంది. దేహం కర్మఫలం అనుభవించడానికి వచ్చింది, తెలుసుకోవాలి. క్రితం జన్మలో చేసినటువంటి పాప పుణ్యాలు ఏమంటామో కర్మఫలాలు అంటాము, అవి అనుభవించడానికే దేహం వచ్చింది. కర్మఫలం సుఖదుఖ లక్షణం. కొంతసేపు సుఖం ఉంటుంది, మరలా పోతుంది, మరలా దుఃఖం వస్తుంది, మరలా పోతుంది, మరలా సుఖం వస్తుంది. ఇది చక్ర భ్రమణం అంటారు దీన్ని. కర్మ ఎవరు చేస్తారో వాళ్లే భోక్త, వారే భోక్త. ఎందుకంటే కర్మ చేసేవాడిని భోక్త, ఇంకోళ్ళు ఎందుకంటారు వాళ్ళు? అందువల్ల చెట్టు ఎక్కిన వాడే దిగాలి, కర్మఫలం ఉన్నవాడు అనుభవించాలి. ఎవడే చెట్టు ఎక్కాడో వాడే దిగాలి. దేహం బాధలు అనుభవిస్తూ ఉన్నది, ఒకటే అర్థం చేసుకోండి. ఈ దేహానికి అనేక రకాల బాధలు వస్తూ ఉన్నాయి. దేహానికి దుఃఖం ఉన్నప్పుడు సుఖం లేదు, సుఖమే కాదు శాంతి కూడా లేదు. సుఖ దుఃఖాలు శాంతి లేదు ఈ దేహానికి. అందరూ చనిపోతారని తెలిసినా కూడా వారి గురించి ఆలోచిస్తూ బాధపడుతుంటాం. ఈ సృష్టిలో వచ్చిన ప్రతి ఒక్కడు కూడా చనిపోతారని తెలియని వాళ్ళు ఎవరు? ఏనాడైనా కాలంలోనే పోతారందరూ, ఏనాడైనా కాలంలోనే పోతారందరూ, కాలే దేహం కాటికేగిన కాలదు మన బంధం, ఎంత నీ పిలిచేది నిన్ను ఎందుకు ఈ దూరం, మాయలెరుగని పిచి మనసుకు ఎందుకు ఈ భారం, ఎంత నీ పిలిచేది నిన్ను ఎందుకు ఈ దూరం. చూడండి, ఏనాడైనా కాలంలోనే పోతారందరూ. పోయే కాలం రాలే దేహం తెలియని వారెవరు? వచ్చినామంటే ఖచ్చితంగా పోవాల్సిందే. అందరికీ తెలుసు ఆ విషయం. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఎవరి వల్ల జరుగుతున్నాయి? పరమాత్మ సాక్షిగా ఉండి చూస్తూ జరిపిస్తూ ఉన్నాడు. జీవుడు దేవుడు అనేవారు ఇద్దరు లేరు. మనకి ఎప్పుడైనా ఒకటే తెలుసుకోవాల్సింది, జీవుడు దేవుడు. ఎక్కడో లేడు దేవుడు, జీవుడే దేవుడు, దేవుడే జీవుడు. కర్తృత్వ భోక్తృత్వం ఈ రెండు మిథ్యా. దేహం ఉంది కనుక భోక్త అభోక్త రెండు తానే. దేహం ఉన్నది కాబట్టి అనుభవిస్తుంది తానే, కర్మ చేస్తున్నాడు, ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. మరి జ్ఞానం కలిగితే అకర్త భోక్త. ఎప్పుడైతే జ్ఞానం కలిగిందో అసలు నువ్వు నీకే సంబంధం ఇది, ఇది జరుగుతుంది, ఈ ప్రపంచం అంతా కూడా జరుగుతుంది, దీంట్లో ఒక నాటకం, ఈ నాటకంలో నేను ఒక పాత్ర. క్రితం జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలు అనుభవించడానికి నాకు ఈ దేహం తెచ్చుకున్నాను, నేను తెచ్చుకున్నాను, ఇది ఇది జరుగుతుంది, నా ఆపేది కాదు, ఇది ఒక నాటకం, ఈ నాటకంలో పాత్రలు జరుగుతూ ఉంది. నా పాత్ర అయిపోతే ఇంకో పాత్ర, ఇంకో పాత్ర, ఇంకో పాత్ర వస్తూనే ఉంటాయి. పోయేవాళ్ళు పోతుంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, ఇది ఆగదు. అప్పుడేమైంది? నువ్వు అకర్త అభోక్త, నువ్వు కర్త చేయటంలా అంటే నువ్వు నువ్వు కర్మ చేయటం లేదు, దాని యొక్క ఫలితాన్ని అనుభవించేది లేదు. ఉన్నదంతా పరమేశ్వరుడు నీకు అర్థమవుతుంది. దీనికి అనేక సార్లు చెప్పుకున్నాం, ఘట దృష్టాంతం అంటాం. ఘటం అంటే కుండ. ఒక ఉదాహరణ చెప్పుకుంటున్నాం, ఎన్నోసార్లు చెప్పుకుంటున్నాం. ఇది ఇది మర్చిపోకూడదు. కుండ, మట్టి కుండ ఎప్పుడు మర్చిపోకూడదు. కుండ ఉంది, మట్టి ఉంది, రెండిట్లో ఉందేంది? మట్టే. కుండ తయారు కావడానికి ముందుంది మట్టి, ఆ మట్టితో కుండ తయారైంది, కుండ పగిలిపోయింది, ఏముంది మళ్ళీ? మట్టి, మట్టి అయిపోయింది. ఈ దేహం కూడా అంతే ఉపాధి. ఈ మట్టితో తయారైన దేహం కొన్నాళ్ళు ఆడిన ఆట, తర్వాత చివరికి మట్టిలో పది కట్టెల్లో కట్టె పిడికిడి బూడిదైపోతుంది. దీనికోసం తాపత్రయం, నాది, నా వాళ్ళు, నా బంధువులు, నా ఇల్లు, ఎంత తాపత్రయం అండి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకు పడుకునేదాకా కూడా, పడుకున్నా కూడా ఆలోచనలే ఆలోచనలు ఆలోచనలు ఆలోచనలు.
ఎప్పుడు శాంతి నీకు చాలు అని రెండు ముక్కలు కనుక మనం పడితే చాలు. ఏ మనకేం తక్కువ? ఉండటానికి ఉన్నది, తినటానికి ఉన్నది, ఉండటానికి చిన్న ఇల్లు ఉంది, తినటానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్ట ఉంది, ఈ మూడే కదా. ఇంకెంతకన్నా ఏం కావాలి నీకు? దివ్యాత్మ స్వరూపులారా, బంధాన్ని మనం దేంతో పెట్టుకుంటున్నామో మనకు అర్థమైతే చాలు. అశాశ్వతమైనటువంటి సంబంధాలతో పెట్టుకొని మన జీవితాన్ని వృధా చేసుకుంటున్నాం. మరలా మరలా రాదు ఇది, ఈ దేహం ఒకే ఒక్కసారి వస్తుందని మన మహర్షులు మహాత్ములు ఎంతో మన కోసం కష్టించి శ్రమించి మనకి ఫలితాలను అందించారు. అందరూ కూడా తమ యొక్క జీవితాలని మంచి మార్గంలో తిప్పుకుంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.